ఆకాశము ఎర్రనయ్యేను, ఆరు మతములు ఒక్కటయ్యేను. అష్టాదశ వర్ణముల వారు వీరభోగ వసంతరాయని కీర్తిని పాటలు పాడేరు. నా కాలజ్ఞానమును నిత్యము విన్నవారికి ఇహ పర సౌఖ్యములు కలిగేను. శాస్త్రాశ్చ పార్థివాశ్చ శిష్టాచార వినాశనం సూర్యాదిగ్రహగోళానాం గతివైషమ్య సంభవం. శాస్త్రములను గౌరవించేవారుండరు. పూర్వాచారములు అన్నయూ నశించిపోవును. సూర్యచంద్రాది గ్రహగోళముల గతులు తప్పిపోవును. గంగా మహత్యహానిశ్చ శూద్ర ఉపనయనాదికం కుండగోళక సంతానం మద్యమాంస పరిగ్రహణం. గంగానదిలో పవిత్రత చెడిపోవును. శూద్రులకు జంధ్యాలు వేయుదురు. పరపురుషులకు పుట్టిన సంతానము పెరుగును. విధవలకు బిడ్డలు పుట్టెదరు. మద్యము మాంసము వినియోగించుట అధికమగును. కుక్కలు గుర్రాలను చంపేను. కార్తీక బహుళ ద్వాదశి నాడు ఉత్తర దిక్కున 4 ముఖాలు గలిగిన చుక్కబుట్టి 25 వారాలు ప్రకాశించేను. అప్పుడు కన్నడ దేశానికి కరువు వచ్చేను.